ఊహించినట్లే ట్రంప్ టారిఫ్ల ప్రభావం భారత మార్కెట్లపై కనిపించింది. భారత్పై ఇరవై ఐదు శాతం సుంకాలు ప్రకటించిన ట్రంప్ రేపటి నుంచి అమల్లోకి వస్తాయని ప్రకటించారు. ఈ నేపథ్యంలోనే దేశీయ స్టాక్ మార్కెట్లు నష్టాల్లో ట్రేడ్ అవుతున్నాయి. ఆరంభంలోనే ఏడు వందల ఎనభై ఆరు పాయింట్లు పతనమైన సెన్సెక్స్ ప్రస్తుతం ఆరు వందల పాయింట్ల నష్టంతో కదలాడుతోంది. నిఫ్టీ సైతం ఆరంభంలో రెండు వందల పాయింట్లకు పైగా పతనమైంది. ప్రస్తుతం నూట యాభై పాయింట్ల పైగా నష్టంతో ట్రేడ్ అవుతోంది. ఇక భారత్తో జరిగే వాణిజ్య చర్చల్లో తమ డిమాండ్లను సాధించుకునే లక్ష్యంతోనే ట్రంప్ టారిఫ్లు ప్రకటించినట్లు వాణిజ్య వ్యాపార నిపుణులు విశ్లేషిస్తున్నారు. ఇదే వ్యూహాన్ని అమలు చేసి యూకే, జపాన్, ఐరోపా సమాఖ్యలతో వాణిజ్య ఒప్పందాన్ని ట్రంప్ ఖరారు చేసుకున్నారు. తాజాగా భారత్ పైన అదే వ్యూహం అనుసరిస్తున్నట్లు కనిపిస్తోందని ఆర్థిక నిపుణులు చెబుతున్నారు. ట్రంప్ టారిఫ్ల ప్రభావం స్వల్పకాలంలోనే భారత ఎగుమతులు అభివృద్ధిపై పడుతుందని మార్కెట్ నిపుణులు అంచనా వేస్తున్నారు. అయితే దీర్ఘకాలంలో టారిఫ్ల ప్రభావం తగ్గుతుందని విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు.